Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హోసన్నా మినిస్ట్రీ తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఓల్డ్ టెస్టిమెంట్లో దానియేలు గ్రంథంలో ఒక విలువైన అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. బబులోను రాజులు పరిపాలిస్తున్న రోజుల్లో, నెబుకద్నెజరు పరిపాలిస్తున్న రోజుల్లో ఇశ్రాయేలును జయించి జ్ఞానం కలిగిన వాళ్ళని, విద్యావంతుల్ని, అందంగా ఉన్న వాళ్ళని, వాళ్ళని బానిసలుగా పట్టుకుని వాళ్ళ దేశానికి పనికొస్తారని తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళలో దానియేలు ఒకడు. ఈ నెబుకద్నెజరు ఒకరోజు కలగన్నాడు. అతను కలగని కల మర్చిపోయాడు. కలగనింది అతను కల మర్చిపోయాడు. కల మర్చిపోయి ఆ దేశంలో ఉన్న వారిని పిలిపిస్తున్నాడు. రెండో అధ్యాయం రెండో వచనంలో చూస్తే, కాగా రాజు
కాగా రాజు తాను కనిన తాను కనిన కలలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్రను, గారడీ విద్య గల వారిని, మాంత్రికులను, కల్దీయులను పిలువనంపుడని.
కలను తెలియజెప్పుటకై శకునుగాళ్ళు, గారడి విద్య కలిగిన వాళ్ళు, మాంత్రికుల్ని, కల్దీల్ని నాలుగు రకాల పిలిపించాడు. మీరు చెప్పాలి ఈరోజు, నేను కలగని మర్చిపోయాను, మీరు చెప్పండి అంటున్నాడు. వాళ్ళు కల చెప్తే దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చెప్పేవాళ్ళు ఉంటారు. అది జరిగిని జరగకపోయిన తర్వాత పొట్టకూటి కొరకు రాజు దగ్గర బ్రతుకుతున్నారు వీళ్ళు. ఆయన కలగని కల మర్చిపోయాడు, నేను కల మర్చిపోయాను, మీరు చెప్పండి అంటున్నాడు. మీరు చెప్పకపోతే ఏం చేస్తానో తెలుసా అంటున్నాడు. ఏం చేస్తానో తెలుసా?
రాజు, నేను దాన్ని మరచిపోతిని గాని కలను దాని భావమును మీరు తెలియజేయని ఎడల మీరు తుత్తనీలుగా చేయబడుదురు, మీ ఇండ్లు పెంట కుప్పగా చేయబడును.
రాజు, నేను మర్చిపోయాను కానీ కలను దాని భావాన్ని మీరు తెలియజేయకపోతే మిమ్మల్ని తుత్తునీలుగా చేస్తా, మీ ఇళ్ళు పెంట దుబ్బలు పెంట కుప్పలుగా చేసి పాడేస్తాను అంటున్నాడు. చూడండి, కలగనింది ఆయన, మర్చిపోయింది ఆయన. మీరు చెప్పకపోతే మిమ్మల్ని తుత్తునీలుగా చేసేస్తా, మీ మీ ఇళ్ళని పెంట కుప్పలుగా చేసి పాడేస్తాను, పెంట దెబ్బలుగా చేసి పాడేస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, కల కని కల మర్చిపోయింది అతను, వీళ్ళని చంపేస్తాను అంటున్నాడు. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అతను కలగని మర్చిపోయి వీళ్ళని చంపేస్తానంటున్నాడు. దీన్ని చదివినప్పుడు ఈరోజు చాలామంది దేవుని సేవ దేవుని సేవ అని వస్తున్నారు. పిలుపుని దర్శనాన్ని మర్చిపోయి విశ్వాస చంపకు తింటున్నారు. ఈ నెబుకద్నెజరు అతను కల మర్చిపోయి మీరు చెప్పకపోతే మిమ్మల్ని చంపేస్తాను, తుత్తినీలుగా చేసేస్తాను, మీ ఇళ్ళని పెంట దిబ్బలుగా చేసి పాడేస్తానండి. చూడండి, దేవుడు ఒక నడిపింపులు నడిపిస్తున్న ఒక సేవకుడిని నువ్వు నినివేకు పోరా అంటే ఇంకొక ఇంకొక అక్కడ ఏ ఓడ సిద్ధంగా ఉంటే ఇంకొక ఊరికి బయలుదేరి వాళ్ళు ఎక్కిన ఓడలో ఉన్న ఆహారం అంతా సముద్రం పాలు చేశాడు.
చెప్పిన మాట వినంది ఇతను. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ జీవితం నాశనం. నిద్రపోయింది ఇతను, కలగనింది ఇతను. వీళ్ళు శకునిగాళ్ళని, మాంత్రికుల్ని, కల్దీల్ని వీళ్ళు చంపేస్తానంటున్నాడు. ఇక్కడ చాలామంది సేవకులని సేవకు బయలుదేరారు, పిలుపని బయలుదేరారు, దర్శనమని బయలుదేరారు. పిలుపుని పోగొట్టుకున్నారు, దర్శనాన్ని పోగొట్టుకున్నారు. సేవకుల్ని వాళ్ళు ఈ రాజు ఎలాగా చంపతానంటున్నాడో, వాళ్ళని ఎలాగ పెంటదెబ్బలుగా చేస్తానంటున్నాడో, పిలుపును దర్శనాన్ని పోగొట్టుకొని మార్గాన్ని విడిచిన నక్షత్రంలాగా కొంతమందిని నరకానికి తీసుకుని వెళ్తున్నారు చాలామంది. వాళ్ళు పోయేది కాక వాళ్ళతో కూడా కొంతమంది నరకానికి తీసుకుని వెళ్తున్నారు. పిలుపుని దర్శనాన్ని పోగొట్టుకుని దేవుని మార్గంలో నడవకుండా, రాజు అయితే కల మర్చిపోయి నానా అవస్థలు పడుతూ వాళ్ళని చంపేస్తానంటున్నాడు. కలత చెందాడంట అతను. పిలుపుని దర్శనాన్ని పోగొట్టుకున్న చాలామంది ఈరోజు తప్పిపోయిన నక్షత్రాలు, తప్పిపోయిన మార్గం తప్పిన వాళ్ళు చాలామంది తిరుగుతున్నారు. వాళ్ళ వలన ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంటికి నష్టం, ఎక్కడ తిరిగితే కష్టం. ఆ కుటుంబాల్లో అనేక మందికి విశ్వాసాల జీవితంలో విశ్వాసాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి పిలుపు, దర్శనం, ఉన్నతమైన పరిశుద్ధత, ఆ పవిత్రత పోగొట్టుకొని దేవుని సన్నిధిలో ఆ ఉన్నతమైన పిలుపుని పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు పోగొట్టుకున్నది కాక అనేకుల జీవితాలని, వాళ్ళ కుటుంబాలని నాశనం చేసుకుంటూ దారి తప్పిన, మార్గం తప్పిన నక్షత్రాల వలె తిరుగుతూ, అపవాది వలె, సాతాను వలె దేవుని మార్గంలో నిలువక ఆ రోజు కలగని మర్చిపోయిన రాజులాగా ఈరోజు సేవ, రాజులైన యాజక సమూహమైన సేవ అంటున్నారు. పిలుపు లేదు, దర్శనం లేదు, పోగొట్టుకొని చాలా కుటుంబాల్ని నాశనం చేస్తున్నారు. జాగ్రత్త, జాగ్రత్త. ఇలాంటి వాళ్ళు చాలామంది తిరుగుతుంటారు. నెహ నెబుకద్నెజరు లాంటి సేవలో ఉన్నామని చెప్పుకుంటూ, మేము రాజులైన యాజక సమూహం అని చెప్పుకుంటూ సేవ సేవ అని తిరుగుతూ అనేకుల్ని దారి తప్పించి దారి తప్పించి చూసారా, వాడి కంట్లో దూలం ఉంటుంది, ఎదుటోడి కంట్లో నలుసును చూసుకుంటూ అనేకుల్ని నష్టపరుస్తూ, నష్టం చేస్తూ, కుటుంబాన్ని నాశనం చేస్తూ తిరిగే వాళ్ళు లేకపోలేదు. జాగ్రత్త. ఈ వాక్యం ఉంటున్న నీవు పిలుపుని దర్శనాన్ని పోగొట్టుకొని నడిపింపులో లేని అనేకులు మార్గం తప్పిన నక్షత్రాల్లాగా ఎప్పుడు భూమి మీద పడతాయో, భూమిని నాశనం చేస్తాయో తెలీదు. అలాగే అటువంటి వాళ్ళు ఎప్పుడు ఏ ఇంట్లో అడుగుపెట్టినా ఆ ఇంటికి నష్టం కలగచ్చు. నెబుకద్నెజరు అదే అంటున్నాడు.
మిమ్మల్ని మీ కుటుంబాల్ని పారుదిబ్బలుగా చేస్తా, మిమ్మల్ని తుత్తినీలుగా చేస్తా, మీ ఇళ్ళని పెంట దుబ్బలుగా చేసి పాడేస్తాను అంటున్నాడు. ఎంత కోపం! అతను కల మర్చిపోయి వీళ్ళని అంటున్నాడు. అనేకులు దర్శనాన్ని మర్చిపోతున్నారు. విశ్వాసులు చాలామంది దర్శనాన్ని మర్చిపోతున్నారు. పరలోకపు దర్శనాన్ని మర్చిపోతున్నారు. సింహాసనం యొక్క దర్శనాన్ని మర్చిపోతున్నారు. నిరీక్షణ కోల్పోతున్నారు. విశ్వాసాన్ని కోల్పోతున్నారు. నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త. ఈ వాక్యం వింటున్న నీవు దేవుడు నిన్ను ఉన్నతమైన పిలుపుతో పిలిచుంటే పిలుపుని పోగొట్టుకోకు, దర్శనాన్ని పోగొట్టుకోకు, పరిశుద్ధతను పోగొట్టుకోకు. నీ ద్వారా అనేకులు నష్టపోకుండా జాగ్రత్త. తల వంచి కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాను. నెబుకద్నెజరు కలగన్న కలను మర్చిపోయి కలత చెందుతున్నాడు. ఈరోజు చాలామంది పిలుపుని పోగొట్టుకొని, విశ్వాసాన్ని పోగొట్టుకొని, దర్శనాన్ని పోగొట్టుకొని, పవిత్రతను పోగొట్టుకొని అనేకుల్ని అపవిత్రులుగా చేసుకుంటూ వాళ్ళ జీవితాలు నష్టపరుచుకుంటూ అనేకులు నిత్య నరకానికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ రోజుకైనా వాళ్ళ జీవితాలు మార్చుకొని, పవిత్రతను కాపాడుకొని, పరిశుద్ధతను కాపాడుకొని, విశ్వాసాన్ని కాపాడుకొని ఒక అనేకులకి మార్గదర్శకులుగా ఉండి అనేకుల్ని నీ రాకడికి సిద్ధపరిచి యోధులుగా చేయమని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ విశ్వాసాన్ని, పిలుపుని, పవిత్రతని, దర్శనాన్ని పోగొట్టుకోకుండా కుటుంబానికి, దేశానికి, ప్రపంచానికి వీళ్ళ ద్వారా నష్టం కలగకుండా చూసుకుని ఒక్కొక్కరిని రక్షించి నీ నిత్య రాజ్యానికి సిద్ధపరచమని యేసయ్య పవిత్రమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన పునరుద్ధరణైన ప్రభు యేసుక్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని సహవాసం సన్నిధి మనకును సర్వలోకములో ఉన్న పరిశుద్ధులకి సదాకాలమైన కృపతోడైన నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.